హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో blouse stitching full video, video skip చేయకుండా చూడండి. ముందుగా నెక్ పట్టి నుండి స్టార్ట్ చేద్దాం. ఇది బ్యాక్ నెక్ పట్టి. కటింగ్ వీడియో ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది నెక్ పట్టి ఎలా కట్ చేసుకోవాలో. నెక్ పట్టి చుట్టూ ఒక పావించిలా హోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. కొత్తగా ఎవరైనా టైలరింగ్ నేర్చుకునేవారు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ ఫుల్ వీడియో అండి ఇది. ఇప్పుడు షేప్ పట్టీలు స్టిచ్ వేసుకుందాం. షేప్ పట్టీల కోసం ప్లెయిన్ బ్లౌజ్కి అయితే రెండు రెండు పట్టీలైనా కుట్టు వేసుకోవచ్చు. క్లాత్ మనకి ఎక్కువగా ఉంటే మూడు పట్టీలైనా వేసుకోవచ్చు. నేనైతే ఇటు మూడు అటు మూడు పట్టీలు వేసి కుట్టు వేస్తున్నాను. ఇది మిడిల్లో పట్టి, పైన వేసే పట్టి మనకి లోపల వైపుకి పోతుంది. మిడిల్లో ఉన్న పట్టి నీట్గా ఉన్న పట్టి వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కట్ చేసుకోవాలి కంపల్సరీ. మనకి ఇలా నంబర్స్ వచ్చేవి పైకి కాకుండా ఇట్లా లోపలికి పోయేటట్టు వేసుకోవాలి. ఇక్కడ మనం మూడు పట్టీలు వేసి కుట్టు వేస్తున్నాం కదా, మనకి కింద ఉన్న పట్టి పైన ఉన్న పట్టి లోపల వైపు పోతాయి. ఓన్లీ మిడిల్లో ఉన్న పట్టి మాత్రమే మనకి పైకి కనిపిస్తుంది, అంటే బ్లౌజ్కు పెట్టి స్టిచ్ వేసుకునే దగ్గర కనిపిస్తుంది అన్నమాట. ఓకేనా? ఇటువైపున కూడా మరొక మూడు షేప్ పట్టీలు కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా గమనించండి, షేప్ పట్టీలు రెండు ఒకే వైపున కాకుండా ఎదురెదురుగా వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇక్కడ కట్స్ ఇచ్చిన ఉంది కదా, ఈ కట్స్ ఇటువైపుకు ఉండాలి, మన వైపుకు ఉండాలి, అటు ఎదురుగా ఉండద్దు. ఆ కట్స్ ఇచ్చింది ముందు కుట్టింది అటువైపుకు ఉంది కదా, ఇప్పుడు ఇటు కుట్టేది ఇటువైపు పెట్టి కుట్టు వేసుకోవాలి. షేప్ పట్టీలు రెండు ఇలా ఎదురెదురుగా పెట్టి కుట్టు వేసుకోవాలి ఒక హాఫ్ ఇంచ్ ఎడ్జ్లో. ఈ చివర్లో మూడు పట్టీలు సమానంగా చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఒకటి లోపలికి ఇట్లా బయటికి కాకుండా సమానంగా పెట్టి కుట్టు వేసుకోవాలి. ఇక్కడ థ్రెడ్ కట్ చేసుకోవద్దు మిడిలో. పైన ఉన్న ఒక షేప్ పట్టీని ఇటువైపుకి ఫోల్డింగ్ చేసి పైన కుట్టు వేసుకోవాలి. ఖర్చుని అటువైపుకి ఫోల్డింగ్ చేసి దానిపై నుండి కుట్టు వేసుకోవాలి. షేప్ పట్టీని అటువైపుకి టర్న్ చేస్తున్నాం కదా, ఆ పట్టి పైన వచ్చేలాగానే కుట్టు వేసుకోవాలి. ఇటువైపు పడకుండా ఆ పట్టి మీదనే కుట్టు వేసుకోవాలి. ఇలాంటి ప్లెయిన్ బ్లౌజెస్ కుట్టు వేస్తున్నప్పుడు సేమ్ థ్రెడ్ పెట్టి కుట్టు వేసుకోవాలి. ఇలా పైన కుట్టు వేసుకుంటూ అయిపోయిన తర్వాత మిడిల్లో థ్రెడ్ కట్ చేసుకొని రెండు పట్టీలు రెండు వైపులు ఉన్న పట్టీలు కలిపి జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా థ్రెడ్స్ కానీ క్లాత్ కానీ ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. షేప్ పట్టీలు కుట్టు వేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మిడిల్లో థ్రెడ్ కట్ చేసుకొని చుట్టూ ఉన్న థ్రెడ్స్ కానీ ఎక్స్ట్రా క్లాత్ కానీ ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నీట్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టార్టింగ్లో ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. రెండు ఇలా ఎదురెదురుగా పెట్టి చూసుకోవాలి షేప్ పట్టీలు కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చూసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కుట్టు వేసుకుందాం. బ్యాక్ పార్ట్ కుట్టు వేసుకునే ముందు ముందుగా డాట్స్ కుట్టు వేసుకోవాలి కదా, డాట్స్ చివరన ఇలా నీడిల్తో హోల్స్ చేసుకోవాలి. ఇటువైపు అటువైపు ఇలా మార్కింగ్ చేసుకొని డాట్స్ కుట్టు వేసుకోవాలి. ఇలా డాట్స్ కుట్టు వేసుకునేటప్పుడు చూడండి, స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకోవాలి. చివరికి వచ్చేసరికి జీరో సైజ్ ఉండేలాగా కుట్టు వేసుకోవాలి.
డాట్స్ కుట్టు వేసుకోవడం అయిపోయిన తర్వాత ఇలా గోరుతో రబ్ చేసుకోవాలి. డాట్ కుట్టు వేసేటప్పుడు క్లాత్ని ఇలా సమానంగా పట్టుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా చూసుకొని కుట్టు వేసుకోవాలి. స్టార్టింగ్లో కొంచెం రబ్ చేసుకోవాలి కుట్టు ఊడిపోకుండా. కుట్టు వేసుకున్న తర్వాత ఇలా రబ్ చేసుకోవాలి గోరు పెట్టి. బ్యాక్ డాట్స్ కుట్టు వేసుకోవడం అయిపోయిన తర్వాత ఇలా గోరు పెట్టి రబ్ చేసుకోవాలి, మనకి ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు నడుము పట్టీలు కుట్టు వేసుకోవాలి. చూడండి, మనం థ్రెడ్ కట్ చేసేటప్పుడు నీడిల్కి దగ్గరగా కట్ చేసుకోవద్దు, కొంచెం థ్రెడ్ వదిలిపెట్టి కట్ చేసుకోవాలి. లేదంటే మనకి కుట్టు వేసేటప్పుడు ఊడిపోతుంది తొందరగా. నడుము పట్టీలు జాయిన్ చేసుకున్న తర్వాత ఒక పావించిలా హోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి చివరన. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తాను, ఓకేనా. ఇప్పుడు నడుము పట్టి పైన రైట్ సైడ్న పెట్టి కుట్టు వేసుకోవాలి. రైట్ సైడ్న పెట్టి రాంగ్ సైడ్కి హెమ్మింగ్ చేసుకోవాలి. చూడండి, రైట్ సైడ్ కదా, రైట్ సైడ్న పెట్టి ఒక పావించి ఎడ్జ్లో కుట్టు వేసుకోవాలి. నడుము పట్టి కుట్టు వేసేటప్పుడు ఇక్కడ బ్యాక్ డాట్స్ దగ్గర కొంచెం ఒక పావించిలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. రెండు డాట్స్ దగ్గర అలాగే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత నడుము పట్టిని అటువైపుకి టర్న్ చేసుకొని పట్టి పైన మరొక కుట్టు వేసుకోవాలి. ఓన్లీ నడుము పట్టి పైన మాత్రమే వేసుకోవాలి. నడుము పట్టి కుట్టు వేసేటప్పుడు ఉన్న ఖర్చుని ఇటువైపుకి టర్న్ చేసుకోవాలి. మనం పట్టి కుట్టు వేస్తున్న వైపుకి టర్న్ చేస్తూ కుట్టు వేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, కొత్తగా నేర్చుకునే వారికి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్తో మనం నడుము పట్టిని ఇలా లూజు మార్కింగ్ చేసుకోవాలి. నడుము పట్టి కుట్టు వేసుకొని అయిపోయిన తర్వాత ఆది బ్లౌజ్తో ఇలా నడుము లూజు మార్కింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇలా కుట్టు వేస్తున్నప్పుడే ఫ్రంట్ది ఫ్రంట్కి, బ్యాక్ది బ్యాక్కి ఇలా మార్కింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కుట్టు వేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా డాట్స్ చివరన ఇలా నీడిల్తో హోల్డ్ చేసుకొని మార్కింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్స్ రెండు ఎదురెదురుగా పెట్టుకోవాలి. ముందుగా ఇలా ఎదురెదురుగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హోల్డ్స్ చేసుకున్న దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత డాట్స్ కుట్టు వేసుకోవడం ఈజీగా ఉంటుంది. చూడండి, రెండు వైపులా మనం ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల డాట్స్ కుట్టు వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. కొత్తగా నేర్చుకునేవారు ఒకవైపున ఎక్కువ ఒకవైపున తక్కువ కాకుండా రెండు వైపులా సేమ్ కుట్టు వేసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు ఫ్రంట్ డాట్ నుండి స్టార్ట్ చేద్దాం. చూడండి, ఇక్కడ డాట్స్ చివర నేను కటింగ్ వీడియోలో చెప్తూనే ఉంటాను కదా, ఇప్పుడు ఇక్కడ కట్స్ ఇచ్చుకోవాలని. ఇప్పుడు కుట్టేటప్పుడు ఈ కట్స్ రెండు కలిపి ఇలా కుట్టు వేసుకోవాలి. స్టార్టింగ్లో కొంచెం రబ్ చేసుకోవాలి, చివరన కొంచెం వదిలిపెట్టి కట్ చేసుకోవాలి థ్రెడ్ని. కావాలంటే డబుల్ కుట్టు కూడా వేసుకోవచ్చు, సింగిల్ కుట్టు అయినా పర్వాలేదు. ఇక్కడ చూడండి, కొంచెం ఒక వన్ ఇంచ్ అట్లా వదిలిపెట్టి కట్ చేసుకోవాలి, లేదంటే దగ్గర కట్ చేసుకుంటే మనకి ఊడిపోతుంది అది. స్టార్టింగ్లో రబ్ చేసుకోవాలి, చివర కొంచెం వదిలిపెట్టుకుంటూ కట్ చేసుకోవాలి థ్రెడ్ని.
నీట్గా ఇలా కుట్టు వేసుకోవాలి. ఒకటొకటి డాట్స్ అన్నీ కుట్టు వేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఇలా రబ్ చేసుకోండి. డాట్స్ పైన నీట్గా ఉంటుంది. డాట్స్ రబ్ చేసుకోకపోతే ఎలా ఉంటుంది, రబ్ చేసుకున్న తర్వాత ఎలా ఉంటుంది ఒకసారి మీరు చూడండి మీరు, ఓకేనా? చూడండి, రబ్ చేసుకున్న తర్వాత నీట్గా ఉంటుంది మనకు ఫినిషింగ్. ఇప్పుడు ఇటువైపున కూడా కుట్టు వేసుకుందాం. కటింగ్ వీడియోలో నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా, ఇలా కట్సిచ్చుకోవాలి అని. కట్సిచ్చుకోవడం వల్ల మనకి కుట్టు వేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. కట్స్ రెండు ఇలా కలిపి కుట్టు వేసేసుకోవచ్చు. స్టార్టింగ్లో కొంచెం రబ్ చేసుకోవాలి, చివరన కొంచెం వదిలిపెట్టాలి థ్రెడ్ని. మిగతా డాట్స్ అన్నీ ఇలాగే కుట్టు వేసుకోవాలి. ఇక్కడ సైడ్ డాట్స్ కుట్టు వేసేటప్పుడు కొంచెం ఒక పావు ఇంచు తీసుకోవాలి క్లాత్ని. చివరికి వచ్చేసరికి జీరో సైజ్ లెంత్ ఉండేలాగా కుట్టు వేసుకోవాలి. ఇలా నీట్గా రబ్ చేసుకొని ఇప్పుడు షేప్ పట్టీలు కుట్టు వేసుకుందాం. షేప్ పట్టీల స్టార్టింగ్ ఇలా కట్సిచ్చుకోవాలని చెప్తూ ఉంటాను కదా, ఇక్కడ కట్సిచ్చుకున్నవి ఏంటంటే మనం ఉక్సు పట్టి కాజాపట్టి సైడ్ నుండి అటువైపున పెట్టి కుట్టు వేసుకోవడానికి. ఇక్కడ మిడిల్ డాట్ని కొంచెం ఇలా పైకి హోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎడ్జ్లో హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలిపెట్టుకుంటూ కుట్టు వేసుకోవాలి. షేప్ పట్టి పైనుండి మరొక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేస్తున్నప్పుడు మన ఇందాక కుట్టు వేసుకున్న ఖర్చు ఉంటుంది కదా, ఖర్చుని కింది వైపు కనుక్కుంటూ దానిపైనుండి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపున కూడా షేప్ పట్టీలు కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేస్తున్నప్పుడు మనకి మిడిల్ డాట్ ఉంటుంది కదా, ఫ్రంట్ డాట్ని పైకి ఇలా హోల్డింగ్ చేసి కుట్టు వేసుకోవాలి. మనం ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కుట్టు వేస్తున్న ఖర్చు ఉంటుంది కదా, ఖర్చుని కింది వైపుకి టర్న్ చేసి దానిపై నుండి కుట్టు వేసుకోవాలి. మనం కింది వైపుకి టర్న్ చేస్తే కింది వైపుకి వేసుకోవాలి. ఒకవేళ పై వైపుకి టర్న్ చేసుకుంటే పై వైపున కూడా వేసుకోవచ్చు. పైన పట్టుకి అంటే మన బ్లౌజ్ పట్టుకైనా వేసుకోవచ్చు, షేప్ పట్టుకైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టు వేసుకుందాం. కాజా పట్టి కోసం ఒక మూడు ఇంచుల క్లాత్ తీసుకోవాలి. పొడవు మన బ్లౌజ్కి సరిపడా. కాజా పట్టిని బ్లౌజ్కి రాంగ్ సైడ్న పెట్టి కుట్టు వేసుకోవాలి. ఒక పావించ్ ఎడ్జ్లో కుట్టు వేసుకోవాలి. రాంగ్ సైడ్న పెట్టి కుట్టు వేసుకోవాలి. రైట్ సైడ్కి టర్న్ చేసి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని రైట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. కాజా పట్టి కింది వైపున ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంటే ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకొని ఈ హాఫ్ ఇంచ్ క్లాత్ని ఇటువైపుకి ఫోల్డింగ్ చేసి కాజా పట్టిని ఒక ముప్పావు ఇంచుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం మూడు ఇంచుల క్లాత్ తీసుకున్నాం కదా, అందులోంచి ఒక ముప్పావు ఇంచు క్లాత్ ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. మనం ఫోల్డింగ్ చేసుకున్న క్లాత్ చివరన కుట్టు వేసుకోవాలి. ఒకటి పెద్ద కుట్టు పెట్టి కుట్టు వేసుకోవాలి. ఇందాక మనం కాజా పట్టి కుట్టు వేసుకునేటప్పుడు జాయింట్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు కనబడకుండా మనం కాజా పట్టిని ఇలా కవర్ చేస్తూ కుట్టు వేసుకోవాలి. మీకు అర్థమైంది కదా? ఆ కుట్టు పైన మాత్రమే వచ్చేలాగా మనం కాజా పట్టిని ఫోల్డింగ్ చేసి చివరన కుట్టు వేసుకోవాలి.
ఇలా నీట్గా హోల్డింగ్ చేసుకుంటూ పెద్ద కుట్టు పెట్టి కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మన మిషన్ పైనే కాజాలు కుట్టు వేసుకోవాలి. అది ఎలానో చూపిస్తాను. ఇప్పుడు ఇది ఉక్సు పట్టి. ఉక్సు పట్టి కోసం ఒక రెండు ఇంచుల క్లాత్ని తీసుకోవాలి. రెండు ఇంచుల వెడల్పున్న క్లాత్ని తీసుకోవాలి. ఇవి మనకు రెండు పీసులు అవసరం పడతాయి మిషన్ పైన ఉక్సులు కాజాలు కుట్టు వేసుకోవడానికి. ఇప్పుడు మిషన్ పైన కుట్టు వేసుకోవడానికి ఒక రెండు ఇంచుల పీస్ తీసుకొని మిడిల్కి హోల్డింగ్ చేసి మిడిల్ హోల్డింగ్ చేసిన క్లాత్ని హోల్డింగ్ ఉన్న వైపున ఉక్సు పట్టి చివరన పెట్టి కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇటువైపుకి టర్న్ చేసి ఉక్సు పట్టి పైన మరొక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఒక పావించి వదిలిపెట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నెక్ దగ్గర సమానంగా కట్ చేసుకోవాలి. మరొక ఉక్సు పట్టి కుట్టు వేసుకోవడానికి చూడండి, స్టార్టింగ్లో అంటే నెక్ కుట్టు వేసుకోవడానికి ఒక పావించి వదిలిపెట్టి ఇక్కడ నుండి మార్కింగ్ చేసుకోవాలి. అదే నెక్ పట్టి కుట్టు వేసుకోవడానికి ఈ చివరను కూడా ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టు వేసుకోవాలి. రెండు మార్కింగ్స్ కలుపుకుంటూ మిడిల్లో మిడిల్లో ఇలా క్లాత్ని ఇలా రబ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర ఇటువైపుకి అటువైపుకి మరొకట మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా మిడిల్లో కూడా అలాగే మార్క్ చేసుకోవాలి. పైన కూడా మిడిల్లో మార్కింగ్ పైన మార్కింగ్ రెండు కలిపి పట్టుకొని ఇక్కడ ఇలా హోల్డింగ్ చేసుకోవాలి. ఈ హోల్డింగ్కి ఇటువైపున అటువైపున మార్కింగ్ చేసుకోవాలి. ఈ హుక్స్ పట్టిని ఇది కూడా రెండు ఇంచుల వెడల్పున తీసుకోవాలి. ఇలా హోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఇటువైపున హోల్డింగ్ మనం ఇందాక కుట్టు వేసుకున్న దానిపైన హోల్డింగ్ వచ్చేలాగా పెట్టి కుట్టు వేసుకోవాలి. మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర ఇలా రబ్ చేసుకోవాలి. నేను ఇలా దింపి పెట్టి క్లాత్ని టర్న్ చేసుకుంటూ రబ్ చేసుకోవాలి. చిన్న కుట్టు పెట్టి కుట్టు వేసుకోవాలి. కొత్తగా నేర్చుకునేవారు ఏంటి అంటే మీకు ఇలా కుట్టు వేసుకున్న తర్వాత అంటే ఉక్సులు కుట్టు వేసుకున్న తర్వాత నెక్ కుట్టు వేసుకోవడం రాకపోతే ఈ కుట్టు అనేది ఇప్పుడు మనం పైన వేస్తున్న ఉక్సు పట్టి తర్వాత అయినా కుట్టు వేసుకోవచ్చు. నేను మిస్టేక్లో ఇది కుట్టు వేస్తున్నాను. నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఇది కుట్టు వేసుకోకముందు నెక్ పట్టి కుట్టు వేసుకొని ఇది ఎలా కుట్టు వేసుకోవాలో చూపిస్తాను. మీకు అర్థమైంది కదా? ఇలా మనం ఉక్సులు వేసుకున్న తర్వాత నెక్ పట్టి కుట్టు వేసుకుంటే పైన ఉన్న హుక్ అనేది పాదంకి కొంచెం తడుతుంది. కానీ నేను కొంచెం మెల్లమెల్లగా కుట్టు వేసి వేస్తాను అనమాట. కానీ ఇప్పుడు మీకు పైన ఉన్న నెక్ పట్టి కొంచెం విప్పి కుట్టు వేస్తాను. ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. తట్టకుండా ఎలా కుట్టు వేసుకోవాలో చూపిస్తాను. ఓకేనా? వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా నేర్చుకునే వారికి ఏవైనా కుట్టు వేసేటప్పుడు ఏదైనా కష్టంగా అనిపిస్తే నాకు చెప్పండి, ఈజీగా ఎలా కుట్టు వేసుకోవాలో కూడా మీకు చెప్తాను. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్కి నెక్ కుట్టు వేసుకుందాం. ఇప్పుడు ఈ బ్లౌజ్కి మనం నేను పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను. అంటే బ్లౌజ్ది సెల్ఫ్ పైపింగ్ వేస్తాను. దానికోసం మనం నెక్ పట్టిని లోపల వైపుకే కుట్టు వేసేసుకోవాలి. కుట్టు అంటే జాయింట్ వేసుకోవడం అంతే. నెక్ పట్టి కుట్టు వేసుకోవడం అంటే మనం రైట్ సైడ్కి కుట్టు వేసి రాంగ్ సైడ్కి టర్న్ చేసి కుట్టు వేసుకోవాలి కదా. ఇప్పుడు ఇది రాంగ్ సైడ్నే పెట్టి ఓన్లీ జాయింట్ చేస్తున్నాను అనమాట. మీకు అర్థమైంది కదా? ఇప్పుడు నేను కుడుతున్నది చూడండి, రాంగ్ సైడ్న మాత్రమే పెట్టి ఓన్లీ జాయింట్ చేస్తున్నాను నెక్ పట్టిని. ఇది రౌండ్ పట్టి మనం కట్ చేసుకున్నాం కదా, కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
ఇలా నెక్ పట్టి వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ కొంచెం స్టిఫ్గా ఉండడం కోసం నేను ఇలా కుట్టు వేస్తున్నాను. ఇలా నెక్ పట్టి కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి రెండు షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. నీట్గా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. ఇలా మనం షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్స్ రెండు ఎదురెదురుగా వస్తాయి, ఉక్సుది కాజాది రెండు కలిపిలా వస్తాయి. ఇలా పెట్టి చూసుకోవాలి. నేను షోల్డర్ పైన క్రాస్గా కట్ చేయడం మీకు చూపించలేదు కదా. చూడండి, ఇలా క్రాస్గా కొంచెం కట్ చేసుకోవాలి. ఓన్లీ నెక్ వైపున మాత్రమే కట్ అవ్వాలి, మన షోల్డర్ సైడ్ అయితే అసలు కట్ చేసుకోవద్దు. ఇప్పుడు షోల్డర్స్ రెండు ఇలా నీట్గా పట్టుకొని రెండు సమానంగా పెట్టి జాయిన్ చేసుకోవాలి. ఇటువైపున కూడా అదే విధంగా జాయిన్ చేసుకోవాలి. చూడండి, షోల్డర్స్ జాయిన్ చేస్తున్నప్పుడు కొంచెం ఇలా రబ్ చేసుకోండి స్టార్టింగ్లో, ఎందుకంటే మనం నెక్ కుట్టేటప్పుడైనా షోల్డర్స్ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడైనా కొంచెం ఇలా ఊడిపోయినట్టు అవుతుంది కదా, కొంచెం ఇలా రబ్ చేసుకోవాలి. అటు సైడ్న ఇటువైపున కొంచెం దూరంగా థ్రెడ్ కట్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ పైన కొంచెం రబ్ చేసుకోవాలి. ఇలా గోరు పెట్టి కొంచెం థ్రెడ్స్ కానీ ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు నెక్ పట్టి కుట్టు వేసుకుందాం. నెక్ పట్టి అయితే చూడండి, ఇలా మనం క్రాస్గానే కట్ చేసుకోవాలి. ఒక వన్ ఇంచ్ వెడల్పులో కట్ చేసుకొని పీసెస్ అన్నీ ఇలా జాయిన్ చేసుకోవాలి. నెక్ పట్టీలు ఇలా జాయిన్ చేస్తున్నప్పుడు ఖర్చు అన్నీ ఒకే వైపు వచ్చేలాగా చూసుకుంటూ జాయిన్ చేసుకోవాలి. మనకి ఖర్చు అనేది కుట్టేటప్పుడు పైకి కనబడకుండా చూసుకోవాలి. ఇలా కుట్టు వేసుకొని అయిపోయిన తర్వాత నెక్ పట్టి మొత్తం పొడవున ఇలా ఒక పావించి ఇలా హోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. నెక్ పట్టి మొత్తం ఇలా ఒక పావించి హోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇది మన నెక్ పట్టి లాగా కాకుండా మన పైపింగ్ లాగా కుట్టు వేసుకోవడానికి అనమాట. ఓకే అండి, ఇప్పుడు బ్లౌజ్ పైన పెట్టి కుట్టు వేసుకోవాలి. స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టి కుట్టు వేసుకోవాలి. ఇది ఏంటి అంటే నేను ఇక్కడ కట్స్ ఇచ్చినట్టు కనిపిస్తుంది కదా మీకు, నేను ఆల్రెడీ నెక్ పట్టి కుట్టు వేశాను, వీడియో రికార్డ్ అవ్వలేదు. కుట్టు విప్పేసి మళ్ళీ మీకు చూపించడం కోసం ఈ కుట్టు విప్పి మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత నెక్ రౌండ్ తిరిగే దగ్గర కట్స్ ఇచ్చుకోవాలి. బ్లౌజ్కి ఆల్రెడీ కుట్టి నేను కట్స్ ఇచ్చాను. ఇప్పుడు మీకు చూపించడం కోసం మాత్రమే నెక్ పట్టి విప్పి మళ్ళీ కుట్టు వేస్తున్నాను. ఇలా నెక్ పట్టి కుట్టు వేస్తున్నప్పుడు సేమ్ లెంత్లో కుట్టు వేసుకోవాలి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ వేసుకోవద్దు. ఒక దగ్గర ఎక్కువ వేసుకున్నామంటే మనకి నెక్ షేప్ అవుట్ అయిపోతుంది. దగ్గరికి అంటే చివరికి వేసుకున్నామంటే మనకు నెక్ పట్టి అనేది పిగిలిపోతుంది, కుట్టు ఆగదు, ఊడిపోతుంది. ఓకేనా? సేమ్ లెంత్లో కుట్టు వేసుకోవాలి నిదానంగా. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నా కామెంట్స్లో చెప్పండి. ప్రతి వీడియో మీకోసం చేసి పెడతాను. ఓకేనా?
నెక్ పట్టి మొత్తం ఇలా కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని ఒక పైపింగ్ లాగా, పైపింగ్ పట్టి లాగానే కుట్టు వేస్తాను. థ్రెడ్ లేకుండా ఓన్లీ నెక్ ఈ పట్టీని పైపింగ్ లాగా హోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. చూడండి, ఈ చివర నేనైతే కొంచెం కుట్టు విప్పేసాను. మీకు నెక్ ఉక్సు తడుతుందని కుట్టు వేయడానికి భయపడుతున్నారు కదా, ఇలా విప్పేసుకొని నెక్కు పట్టి కుట్టు వేసేసుకోవాలి. ఒకవేళ కుట్టు వేసుకున్న తర్వాత అయితే, లేదంటే మనం ముందుగానే నెక్కు పట్టి కుట్టు వేసుకున్న తర్వాత మాత్రమే ఉక్సు పట్టీలు కుట్టు వేసుకోవాలి. మిషన్ పైన ఉక్సులు కుట్టు వేసుకోవడానికి ముందుగా నెక్ కుట్టు వేసుకున్న తర్వాతనే హుక్సులు కుట్టు వేసుకోవాలి. ఓకేనా? హుక్స్ అనేది కొంచెం తడుతుంది, నేనైతే నిదానంగా వేస్తాను. కొత్తగా నేర్చుకునే వారైతే ముందుగా నెక్ కుట్టు వేసుకున్న తర్వాతనే హుక్స్ అనేవి మిషన్ పైన కుట్టు వేసుకోవాలనుకుంటే, ఓకేనా? నెక్ కుట్టు వేసుకున్న తర్వాతనే హుక్సులు కుట్టు వేసేసుకోండి. ఈ చివరన కొంచెం ఇలా హోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఇటువైపుకి కొంచెం ఇలా పైపింగ్ లాగా హోల్డింగ్ చేసుకుంటూ ఈ చివరన కుట్టు రావాలి. చూడండి, పైపింగ్ పైన కాకుండా బ్లౌజ్ పైన కాకుండా పైపింగ్ పైన కాకుండా మిడిల్లో కుట్టు వచ్చేలాగా కుట్టు వేసుకోవాలి. ఇలా పైపింగ్ కుట్టు వేస్తున్నప్పుడు నిదానంగా కుట్టు వేసుకోవాలి. చూడండి, పైపింగ్ పైన కాకుండా బ్లౌజ్ పైన కాకుండా మిడిల్లో వచ్చేలాగా పైపింగ్ని ఇలా కొంచెం కొంచెంగా హోల్డింగ్ చేసుకుంటూ నిదానంగా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కుట్టు వేసుకోవడం అయిపోయిన తర్వాత నీడిల్ని దింపి పెట్టాలి. నీడిల్ని దింపితే మన క్లాత్ అనేది జరగకుండా నీడిల్ని దింపి క్లాత్ని ఇటువైపుకి అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా కుట్టు వేసుకోవాలి. పైపింగ్ని సేమ్ లెంత్లో ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం థ్రెడ్ పెట్టుకుంటే సేమ్ థ్రెడ్ ఎంత ఉందో అంతే వస్తుంది కదా. మనం ఇలా ఉట్టిగానే నార్మల్గానే ఇలా హోల్డింగ్ చేస్తున్నాం కాబట్టి సేమ్ లెంత్లో ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇక్కడ పట్టుకోవాలి. హోల్డింగ్ చేసి స్టిఫ్గా ఇలా పట్టుకున్న తర్వాతనే కుట్టు వేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా జాగ్రత్తగా గమనించండి. మనం ఇలా హోల్డింగ్ చేసుకొని పట్టుకున్న తర్వాత ఇక్కడ వరకు మాత్రమే కుట్టు వేసుకోవాలి, మనం హోల్డింగ్ చేసుకున్న వరకు. తర్వాత నీడిల్ని దింపి పెట్టి క్లాత్ కదలకుండా నీడిల్ని దింపి పెట్టి ముందుకి మరి కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ చివరన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఒక పావించి వదిలిపెట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఈ పావించి క్లాత్ని లోపల వైపుకి హోల్డింగ్ చేసి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఒక పావించి ఎడ్జ్లో మరొక కుట్టు వేసుకోవాలి. మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, హెమ్మింగ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. చిన్న కుట్టు పెట్టి సేమ్ కలర్ థ్రెడ్ పెట్టి కుట్టు వేసుకోవాలి. మన బ్లౌజ్ కలర్ సేమ్ ఉండాలి థ్రెడ్, ఎందుకంటే మనం పైన కుట్టు వేసుకుంటున్నాం కదా, కలర్ కొంచెం డిఫరెంట్ ఉన్నా కూడా మనకి నీట్గా కనిపించదు. ఫినిషింగ్ నీట్గా ఉండాలంటే సేమ్ థ్రెడ్ పెట్టి కుట్టు వేసుకోవాలి. ఈ బ్లౌజ్కి మనం చేతి పని మొత్తం మిషన్ పైనే వేసుకుంటున్నాం. ఇలా చూడండి, ఇప్పుడు హెమ్మింగ్ పట్టి కూడా మిషన్ పైన అయిపోయింది. అంటే మనం పైపింగ్ వేసుకున్నట్టు ఉంటుంది, మనం హెమ్మింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అలాగే మిషన్ పైన హుక్స్లు కాజాలు కూడా కుట్టు వేసుకోవడం చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు నెక్ పట్టి కుట్టు వేసుకోవడం అయిపోయింది కదా. హుక్స్ పట్టిని ఇటువైపుకి ఇక్కడ కొంచెం ఇలా హోల్డింగ్ చేసి మార్కింగ్ చేసుకొని దీనిపైన కుట్టు వేసేసుకోవాలి.
ఇది మీకోసం మాత్రమే విప్పి కుట్టి చూపిస్తున్నాను. ఎందుకంటే మీరు తర్వాత అంటే నెక్ పట్టి కుట్టిన తర్వాత అయినా కుట్టు వేసుకోండి, లేదంటే ముందుగా అయినా. ముందుగా కుట్టు వేసుకుంటే ఉక్సు తడుతుంది కదా, తట్టినా పర్వాలేదు మెల్లగా కుట్టు వేసుకుంటాం అనేవారు మాత్రమే ముందుగా కుట్టు వేసుకోండి. లేదంటే ఇలా నెక్ పట్టి కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రమే కుట్టు వేసుకోండి, ఓకేనా. ఉక్సులు కుట్టేటప్పుడు చూడండి, ఉక్సు దగ్గర కొంచెం ఇలా ఓపెన్ చేసుకోవాలి. కొండి కొంచెం దగ్గరికి ఉన్నట్టు ఉంటుంది కదా, ఉక్సులు ఇలా అతుకపోయినట్టు ఉంటాయి. అలా కాకుండా కొంచెం ఇలా కొండి ఓపెన్ చేసుకొని ఇక్కడ మనం రబ్ చేసుకున్న మిడిల్లో ఇలా పెట్టేసుకోవాలి. హుక్స్ అన్నీ ఇదే విధంగా పెట్టేసుకోవాలి. మనం ఇలా మిషన్ పైన ఉక్సులు ఇలా కుట్టు వేసేటప్పుడు మనం ఇలా రబ్ చేసుకున్న గ్యాప్ ఉంటుంది కదా, గ్యాప్ అనేది కొంచెం చిన్నగానే పెట్టేసుకోవాలి. పెద్దగా పెట్టుకుంటే ఉక్స్ అనేవి అందులోంచి మనకి ఊడొచ్చే ఛాన్స్ ఉంటుంది. గ్యాప్ అనేది చిన్నగానే తీసుకొని రబ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులన్నీ ఇటువైపుకి టర్న్ చేసుకోవాలి. క్లాత్ ఉక్సులు ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం పెట్టే ముందు కొంచెం ఓపెన్ చేసుకున్నాం కదా, ఇవన్నీ మళ్ళీ కొంచెం దగ్గరకు అనుకోవాలి, లేకపోతే మనకు పెట్టుకుంటే ఆగదు, ఊడిపోతుంది తొందరగా. ఇలా కొంచెం టైట్ చేసుకోవాలి మళ్ళీ ఉక్సులని. ఇలా కుట్టు వేసుకున్నప్పుడు మనకి ఉక్సులు ఊడిపోకుండా ఉండాలి అంటే ఇటువైపున రింగ్స్ ఉంటాయి కదా ఉక్సుకి స్టార్టింగ్లో, ఈ రింగ్స్ కొంచెం కొంచెంగా ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఉక్స్ అన్నింటికి ఇలా ఓపెన్ చేసుకోవాలి. హుక్స్లన్నీ ఇలా నీట్గా పెట్టేసుకున్న తర్వాత చూడండి, మనం ఓపెన్ చేసి పెట్టేసుకున్నాం కదా, వాటిని కొంచెం ఇలా టైట్ చేసుకోవాలి అన్నీ. తర్వాత క్లాత్ని ఇటువైపుకి టర్న్ చేసి ఈ చివర ఉన్న క్లాత్ని చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇటువైపుకి హోల్డింగ్ చేసుకొని ఇటువైపున ముందుగా ఒక పావించు హోల్డింగ్ చేసుకొని మిగతా ఉక్స్ పట్టి మొత్తం ఇటువైపుకి టర్న్ చేసుకొని కుట్టు వేసుకోవాలి చివరన. ఇక్కడ కూడా మనకి కొంతమంది తడుతుంది కదా, ఇక్కడ మీరు ఎలా కుట్టు వేస్తున్నారని నాకు కామెంట్ చేశారు. ఎలా అంటే చూడండి, మనం కుట్టు వేస్తున్నప్పుడు ఓన్లీ హాఫ్ పాదం అటు పోతుంది, హాఫ్ పాదం ఇటువైపున ఉంటుంది కదా. మిడిల్లో ఈ ఉక్సు పట్టి చివరినే కదా మనం కుట్టు వేసుకుంటాం, ఉక్సు అనేది మనకి ఏం తట్టదు. మన ఉక్సు పట్టి ఒక ముప్పావు ఇంచైనా ఉంటుంది కదా, ఉక్సు అంతా పొడవే ఉండదు కదా, ఉక్సు పైకే ఉంటుంది కాబట్టి మనం ఈ చివరన ఉక్సు పట్టి చివరన కుట్టు వేసేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు, మంచిగానే వేసుకోవచ్చు, ఓకేనా. ఇలాంటి ఇబ్బంది లేకుండానే మంచిగా కుట్టు వేసేసుకోవచ్చు. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత కింద పైన అంటే ఉక్సు పట్టికి కింద వైపున పై వైపున కొంచెం రబ్ చేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. ఒకవేళ రబ్ చేసుకోవాల్సితే చేసుకోండి, లేదంటే చేతి పైన కొంచెం కుట్టు వేసేసుకోండి నీడిల్తో. కుట్టు వేసేసుకోకపోయినా పర్వాలేదు, కానీ వేసుకుంటే కొంచెం ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా కుట్లు వేసుకోవడం అయిపోగానే మనకి థ్రెడ్స్ అనేవి దగ్గరికి నీట్గా కట్ చేసుకోవాలి. చేయితో కూడా మనం ఇలా లాగొద్దు, కుట్టు తెంపడం కోసం చేయితో లాగితే మన కుట్టు మొత్తం ఊడిపోతుంది. అలా కాకుండా ఎక్కడక్కడ ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. చూడండి, హుక్స్ అనేది మనకి ఎంత గ్యాప్ ఉంది కదా, మనకి మిషన్ తట్టే సమస్య ఉండదు, పాదం తట్టే సమస్య ఉండదు అనమాట. ఇప్పుడు కాజా పట్టు వైపున కుట్టు వేసుకోవాలి, చివరన రబ్ చేసుకోవాలి, ఇక్కడ మార్కింగ్స్ చేసుకోవాలి. సేమ్ హుక్స్కి ఎలా అయితే చేసుకున్నామో ఇటువైపున కూడా అలాగే చేసుకోవాలి. కింది వైపున పై వైపున చేసుకున్న తర్వాత రెండు కలిపి మిడిల్లో చేసుకోవాలి.
మిడిల్లో మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైది మిడిల్ది పట్టి ఈ రెండింటి మిడిల్లో ఇలా హోల్డింగ్ చేసుకొని హోల్డింగ్ ఇటువైపున అటువైపున ఇలా మార్క్ చేసుకోవాలి. ఇటువైపున కూడా అదే విధంగా మార్క్ చేసుకోవాలి. మార్కింగ్స్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు కుట్టు వేసేసుకుందాం. ఇప్పుడు కింది నుండి కుట్టు వేసేసుకోవాలి. ఇక్కడ నుండి చిన్న కుట్టు పెట్టి కొంచెం ఇలా రబ్ చేసుకుంటూ ఇలా వి షేప్లో వచ్చేలాగా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ నీడిల్ని దింపి ఇటువైపుకి టర్న్ చేసుకోవాలి క్లాత్ని. ఇప్పుడు ఈ మార్కింగ్ వరకు కుట్టు వేసుకున్న తర్వాత క్లాత్ని టర్న్ చేసుకుంటూ ఇటువైపుకి కుట్టు వేసుకోవాలి మళ్ళీ వి షేప్లో. ఇప్పుడు ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఇలా కుట్టు వేసేటప్పుడు క్రాస్గా తీసుకొని ఇటువైపుకి టర్న్ చేసి మళ్ళీ ఇక్కడ వరకు కుట్టు వేసుకొని ఈ మార్కింగ్ వరకు ఇలా కాజాలన్నీ ఇదే విధంగా కుట్టు వేసేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నా కామెంట్స్లో చెప్పండి. కొత్తగా టేలరింగ్ నేర్చుకునే వారికి నా నుంచి ఒక మంచి మాట ఏంటి అంటే, మీరు స్టార్టింగ్ నుంచి నీట్గా కుట్టు వేసుకోవడం నేర్చుకోండి, నిదానంగా కుట్టు వేయడం నేర్చుకోండి. ఒకసారి వర్క్ చేయడం మంచిగా నీట్గా నేర్చుకున్నారు అంటే తర్వాత కొంచెం కొంచెంగా మీరు ఫాస్ట్గా కుట్టు వేసుకోవడం నేర్చుకోవచ్చు. ఇప్పుడు కాజాపట్టీలు కుట్టు వేసుకున్న తర్వాత ఈ చివరన కాజాపట్టీలకి చివర నుండి ఒక కుట్టు వేసేసుకోండి. వేసుకోకపోయినా పర్వాలేదు, ఇలా ఒక కుట్టు వేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా పెద్ద కుట్టు వేసుకున్నాం కదా, ఆ పెద్ద కుట్టు అనేది విప్పేసుకోవాలి. కాజాలకి మనం స్టార్టింగ్లో పెద్ద కుట్టు పెట్టి కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టు అనేది మొత్తం ఇలా విప్పేసుకోవాలి. ఓకే అండి, కుట్టు విప్పేసుకున్న తర్వాత ఫినిషింగ్ ఇదన్నమాట. ఓకేనా? ఇప్పుడు మీకు ఉక్సులు పెట్టి చూపిస్తాను. ఉక్సులు అసలు ఊడిపోయే ఛాన్సే ఉండదు. ఇప్పుడు హ్యాండ్స్ కుట్టు వేసుకుందాం. హ్యాండ్స్ కుట్టు వేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే హ్యాండ్స్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. చూడండి, లోతులు పక్క పక్కన వచ్చేలాగా ఇలా ఓపెన్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ స్టార్టింగ్ నుండి ఒక పావించి హోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇక్కడ చిన్న కుట్టు పెట్టి మాత్రమే కుట్టు వేసుకోవాలి, ఇక్కడ పెద్ద కుట్టు పెట్టుకోవద్దు. మనం హెమ్మింగ్ పట్టీకి అయితే పెద్ద కుట్టు పెట్టి కుట్టు వేసుకోవాలి. చూడండి, పక్క పక్కనే పెట్టుకోవాలి. మరొక హ్యాండ్ని కూడా ఇలా లోతులు పక్క పక్కనే ఉండేలాగా చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి. థ్రెడ్ కట్ చేసుకోకుండా పక్క పక్కనే పెట్టి ఇలా కుట్టు వేసుకోవాలి. ఈ థ్రెడ్ ఇప్పుడు కట్ చేయొద్దు, తర్వాత కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుండి హెమ్మింగ్ పట్టి కుట్టు వేసుకోవాలి. హెమ్మింగ్ పట్టి కోసం మరొక ముప్పావు ఇంచుకి హోల్డింగ్ చేసుకొని పెద్ద కుట్టు పెట్టి మిడిల్లో కుట్టు వేసుకోవాలి. మిడిల్లో మాత్రమే పెద్ద కుట్టు పెట్టి కుట్టు వేసుకోవాలి. ఇలా ఇప్పుడు మనం పెడుతున్న పెద్ద కుట్టు హెమ్మింగ్ చేసుకున్న తర్వాత పెద్ద కుట్టు అనేది విప్పేసుకోవాలి. హెమ్మింగ్ పట్టీలా కుట్టు వేస్తున్నప్పుడు టేప్ పట్టి చూసుకోండి, ఒక ముప్పావు ఇంచు ఉండేలాగా చూసుకోండి.
మరి వన్ ఇంచు కానీ అంతకంటే ఎక్కువ పెట్టుకోవద్దు, మరి ముప్పావు ఇంచు కంటే తక్కువ కూడా లే ఉండకుండా చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ లూజు మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఇక్కడ పొడవు కదా, మనం ఇక్కడ పొడవు పెంచుకున్నాం కాబట్టి బ్లౌజ్ని పొడవు దగ్గర మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుండే లూజు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకొని మరొక హ్యాండ్ని దీనిపైన వేసి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్నప్పుడు మనకి చూడండి రెండు లోతులు ఇలా ఎదురెదురుగా ఉండాలి. రెండు లోతులు ఎదురెదురుగా ఉండాలి. ఇక్కడ మనం కుట్టు వేసుకుంటాం కదా, హోల్డింగ్ చేసి కుట్టు వేసుకున్నా కూడా ఎదురెదురుగా ఉండాలి. ఇక్కడ డాట్స్ మనం కట్స్ ఇచ్చుకుంటాం కదా, ఆ కట్స్ కూడా కలిసేలాగా పెట్టుకోవాలి నీట్గా. ఇలా పెట్టి చూసుకున్న తర్వాత మనకి ఏమన్నా ఎక్స్ట్రా ఎక్కువగానే ఉంటే తెలుస్తుంది అన్నమాట. ఒకటి ఎక్కువ ఒకటి పెద్దగా రాకుండా ఉంటుంది ఇలా చూసుకున్నప్పుడు. చూడండి, ఇటువైపున అటువైపున నీట్గా ఇలా సమానంగా చూసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పైన పెట్టి కుట్టు వేసుకోవాలి. చూడండి, లోత్ అనేది మన ఫ్రంట్కు రావాలి. మనం లోతు కట్ చేసుకున్నాం కదా హ్యాండ్కి, అదే ఫ్రంట్ వైపుకి రావాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుండి స్టార్ట్ చేస్తున్నాం కదా కుట్టడం, మనకి లోత్ అనేది ఫ్రంట్ వైపుకి వస్తుంది. హ్యాండ్స్ కుట్టు వేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలిపెట్టుకుంటూ కుట్టు వేసుకోవాలి. సేమ్ లెంత్లో స్టార్టింగ్ నుంచి చివరి వరకు సేమ్ లెంత్లో ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలిపెట్టుకుంటూ కుట్టు వేసుకోవాలి. నీట్గా కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. చూడండి, ఈ చివరి కూడా ఇలా కట్స్ కలుస్తాయి. మనం కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. బ్లౌజ్ కటింగ్ చేస్తున్నప్పుడు నేను చెప్తూనే ఉంటాను కదా ఇలా కట్స్ ఇచ్చుకోవాలి అని, ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను కట్స్ ఇచ్చుకోవాలి ఖచ్చితంగా అని. ఇలా కట్స్ ఇచ్చుకుంటే కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది ప్రాసెస్, అసలు టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. ఎలా వస్తుందో ఏంటో అని పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజు. మనం ఇలా కట్స్ కలిసేలాగా కుట్టు వేసేసుకుంటే హ్యాండ్స్కి మరొక కుట్టు వేసుకోవాలి, డబుల్ కుట్టు వేసేసుకోవాలి హ్యాండ్స్కి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోదు, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. హ్యాండ్స్ ఇటువైపున కూడా సేమ్ ఇదే విధంగా కుట్టు వేసుకోవాలి. చూడండి, లోతు మనకి ఫ్రంట్ వైపుకి వస్తుంది. ఇది ఫ్రంట్ వైపు నుండి కుట్టు వేసేసుకోవచ్చు. ఒకటి మనకు ఒక హ్యాండ్ బ్యాక్ వైపు నుండి వస్తుంది, బ్యాక్ పార్ట్ నుండి వస్తుంది, ఒకటేమో ఫ్రంట్ పార్ట్ నుండి వస్తుంది కుట్టు వేసుకోవడానికి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్స్లో చెప్పండి. ప్రతి డౌట్ మీకు క్లియర్ చేస్తాను, మీకు వీడియోలో చూపిస్తూ మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఓకేనా? ఇలా స్టార్టింగ్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఎడ్జ్లో సేమ్ లెంత్లో కుట్టు వేసేసుకోవాలి. ఇటువైపున కూడా డబల్ కుట్టు వేసుకోవాలి. ఒక కుట్టు వేసుకున్న తర్వాత మనం కొంచెం క్లాత్ పెట్టి కొంచెం ఇలా లాగాలి. లాగితే మనకి ఇక్కడ కుట్టు పట్టినట్టు అయితే కొంచెం తెగుతుంది. గట్టిగా లాగద్దు, కొంచెం లాగినా కూడా తెగేది ఉంటే తెగుతుంది, లేదంటే లేదు. ఎలా అయినా సరే మరొక కుట్టు వేసేసుకోవాలి, డబుల్ కుట్టు.
హ్యాండ్స్ ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనం కుట్టు వేసుకున్న ఖర్చు ఉంటుంది, ఖర్చును అటువైపుకి టర్న్ చేసి హ్యాండ్ పైన ఇలా గోరు పెట్టి రబ్ చేసుకోవాలి. మనకి నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఇప్పుడు సైడ్ జాయింట్ వేసుకుందాం. మనం మార్క్ చేసుకున్న మార్కింగ్స్ ఉన్నాయి కదా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ది, ఈ మార్కింగ్స్ రెండు కలిపి పట్టుకొని కుట్టు వేసేసుకోవాలి. స్టార్టింగ్లో రబ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో రబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు డాట్స్ ఉన్నాయి కదా, మనం ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఇవి కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ కట్స్ రెండు ఇలా కలిసేలాగా పట్టుకొని దానిపైనే కుట్టు వచ్చేలాగా వేసుకోవాలి. ఈ చివరను కూడా హ్యాండ్స్ మార్కింగ్స్ రెండు కలిపి పట్టుకొని చివరన రబ్ చేసుకోవాలి. అలాగే ఈ కుట్టు పక్కన మరొక కుట్టు వేసేసుకోవాలి. ఒక పావించ్ ఎడ్జ్లో చిన్న కుట్టు పెట్టి వేసుకోవాలి. చిన్న కుట్టు పెట్టి ఒక మూడు కుట్లు వేసుకోవాలి సైడ్కి. సైడ్ కుట్లు ఒక మూడు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చివరన ఉన్న ఎక్స్ట్రా క్లాత్స్ కానీ థ్రెడ్స్ కానీ ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. లోపల వైపున మరొక చిన్న కుట్టు వేస్తున్నాను. ఇది వేయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మనం మెజర్మెంట్స్ తీసుకున్నది లైనింగ్ బ్లౌజ్, ఇది మనం స్టిచ్ వేస్తున్న ప్లెయిన్ బ్లౌజ్ కదా, దీనికి దానికి కొంచెం తేడా వస్తుంది. అందుకని నేను లోపల వైపుకి కొంచెం కుట్టు వేస్తున్నాను. ఇలా కుట్టు వేసుకుని అయిపోయిన తర్వాత మనం బ్లౌజ్ మెజర్మెంట్స్ ఇలా చూసుకోవాలి. చూడండి, కాజాపట్టి దగ్గర నుండి ఇలా ఉక్సు పట్టి వరకు ఇలా చూసుకోవాలి. మనకి కరెక్ట్గా వస్తే పర్వాలేదు, లేదంటే ఇటువైపుకి అటువైపుకి కొంచెం కుట్టు వేసేసుకోవాలి. ఓకే అండి, మనకి కరెక్ట్గా సరిపోయింది కదా. కొంచెం ఎటువైపునన్నా చిన్నగా కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.